హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు ఏమాత్రం వచ్చాయి, అలాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అంత లైక్ కొట్టి చూసేయండి. ఇంక ఈరోజు 7వ తారీఖు నవంబర్ నెల 2025 శుక్రవారం. ముందుగా మదనపల్లిలో దిగుమతులు కనుక చూసుకున్నట్లయితే దిగుమతులు అనేటివి ఈరోజు చాలా మండీల్లో తగ్గాయి. ఓవరాల్గా చెప్పాల్సి వస్తే వాళ్ళ దిగుమతి అనేది నేను పోల్చుకుంటే ఒక 20% మేర తగ్గినట్లయితే కనబడుతుంది. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ ధరలు చూసుకుంటే మదనపల్లిలో 530 రూపాయలు, అలాగే మొలకల చెరువులో చూసుకున్న 500 పైన టాప్ ధర అయితే వెళ్ళింది. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము, నిన్న టాప్ ధరల వివరాలు. ఇంకా ఈరోజు మదనపల్లి ఎలాంటి ధరలు ఉంటాయి, ఏమి ఎట్లా అనేసి అయితే మరికాసేపట్లో మరో వీడియో ద్వారా తెలుసుకుందాం. అందరూ లైక్ కొట్టేసేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి ధరలు ఉంటాయి, ఏమి ఎట్లా అనేసి అయితే మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా వర్షం గురించి చెప్పాల్సి వస్తే వర్షం అయితే పడట్లేదు, కానీ మూసుకొని ఉంది. వర్షం అయితే పడట్లేదు, మూసుకొని ఉంది. ఇది సమాచారం మదనపల్లికి సంబంధించి. Thank you. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.